ఆటలంటే ఆసక్తి ఉన్నా రాణించాలంటే ఎంతో శ్రమించాలి. ముఖ్యంగా బాడీ బిల్డింగ్ వంటి వాటికి శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉండాలి. పౌష్టికాహారం తీసుకోవాలి. అది చాలా ఖర్చుతో కూడుకున్న పని. అవేమీ ఆశయానికి అడ్డుకాదని భావించాడీ యువకుడు. జిమ్ ట్రైనర్గా పార్ట్ టైం జాబ్ చేస్తూనే బాడీ బిల్డింగ్లో జాతీయ స్థాయి పతకాలు సాధిస్తున్నాడు. జిమ్లో సాధన చేస్తున్న ఈ బాడీబిల్డర్ పేరు చింతపల్లి దుర్గాప్రసాద్. విజయవాడకు చెందిన కనకారావు, చిన్ని దంపతుల పెద్ద కుమారుడు. ఇంటర్ తర్వాత ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్లాలని నిశ్చయించుకున్నాడు. అంతలోనే కరోనా రావడంతో స్థానిక కాలేజీలో డిగ్రీ పూర్తి చేశాడు. ప్రస్తుతం పీబీ సిద్ధార్థ కాలేజీలో యోగా డిప్లొమా మొదటి సంవత్సరం చదువుతున్నాడు. చిన్నప్పటినుంచి ఆటలంటే చాలా ఇష్టం దుర్గాప్రసాద్కి. అందులోనూ శారీరక సామర్థ్యం పెంచుకునే క్రీడలంటే ఎక్కువ ఆసక్తి చూపేవాడు. తరచూ మైక్ టైసన్ వీడియోలు చూసి బాక్సింగ్పై మక్కువ పెంచుకున్నాడు. ఐజీఎంసీ స్టేడియంలోని డిఎస్ఏ శిక్షణ కేంద్రంలో కోచ్ ఇసాక్ దగ్గర బాక్సింగ్లో ఓనమాలు నేర్చుకుని రాష్ట్రస్థాయి పోటీల్లో పతకాలు సాధించాడు. దుర్గాప్రసాద్ బాబాయ్ రాజు సలహాతో బాడీ బిల్డింగ్లోకి అడుగుపెట్టాడు. రెండు వేల ఇరవైలో శిక్షణ తీసుకుని సాధన చేయడం మొదలుపెట్టాడు. South India body building junior, senior విభాగాల్లో పసిడి పతకాలు సాధించాడు. జూనియర్ విభాగంలో ఛాంపియన్ ఆఫ్ ఛాంపియన్ టైటిల్ సొంతం చేసుకున్నాడు. ఇప్పటి వరకు పదహారు స్వర్ణం, నాలుగు రజతం, రెండు కాంస్య పతకాలు అందుకున్నాడు.
యాక్చువల్గా లాక్డౌన్ రాకముందు నేను బాక్సింగ్ ఆడేవాడిని. ఆఫ్టర్ నా ఇంటర్ కంప్లీట్ అయ్యాక నేను యూకే వెళ్దామని ప్రిపేర్ అయ్యాను. సడన్గా లాక్డౌన్ వచ్చింది. మా బాబాయ్ అంతకుముందు ఈ గేమ్ చేసేవాళ్ళు. అప్పుడు ఆయన మిస్టర్ ఇండియా టాప్ టెన్ చేశారు. ఆయన నాకు సజెస్ట్ చేశారు ఈ గేమ్ బాగుంటుందని, ఇలా ఇలా నేషనల్స్లో మెడల్ వేస్తే గవర్నమెంట్ జాబ్స్ అనేవి వస్తూ ఉంటాయి. నేను లాస్ట్ ఫోర్ ఇయర్స్గా నేను ఒక ట్వంటీ టూ స్టేట్ మీట్స్ ఆడానండి. దాంట్లో ఒక సిక్స్టీన్ ఏమో గోల్డ్ కొట్టాను, ఒక ఏమో ఫోర్ ఏమో సిల్వరు, టూ బ్రాంజ్ వచ్చాయి. జూనియర్ నేషనల్స్లో ఏమో టాప్ సిక్స్ ఉన్నాను. అండ్ సౌత్ ఇండియా వచ్చి జూనియర్స్ అండ్ సీనియర్స్లో గోల్డ్ మెడల్ వచ్చింది నాకు ప్రజెంట్.
బాడీ బిల్డింగ్లో రాణించడం ఆషామాషీ కాదు. నిత్యం వ్యాయామం చేయాలి, పౌష్టికాహారం తీసుకోవాలి, చాలా ఖర్చవుతుంది. ఈ నేపథ్యంలో ఆర్థిక అవసరాలను తీర్చుకునేందుకు జిమ్లో ట్రైనర్గా చేరాడు ప్రసాద్. స్వీట్లు, జంక్ ఫుడ్ మానేసి ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు ఉండే ఆహారాన్ని తీసుకుంటున్నాడు. కుటుంబ సభ్యుల ప్రోత్సాహం వల్లే బాడీ బిల్డింగ్లో రాణిస్తున్నట్లు చెబుతున్నాడు.
ఇప్పుడు నేను ప్రజెంట్ మా ఓన్ బ్రాంచ్ గోల్డెన్ ఫిట్నెస్ జిమ్లో ఇటు ట్రైనింగ్ ఇస్తూ అండ్ ఎడ్యుకేషన్ కూడా మార్నింగ్ ఇప్పుడు six to seven seven thirty eight వరకు నేను ట్రైనింగ్ ఇస్తూ అండ్ నైన్కి కాలేజీకి వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ త్రీకి వచ్చి మళ్ళీ ఫోర్ నుంచి ఎయిట్ వరకు ట్రైనింగ్ ఇస్తూ అండ్ నా ప్రాక్టీస్ అనేది కొనసాగిస్తున్నాను. యాక్చువల్గా బాడీ బిల్డింగ్ గేమ్ అనేది మనకి డబ్బుతో కూడింది. దీంట్లో మనం మన సాక్రిఫైసెస్ అన్నీ చేయాలి. డైట్కి వచ్చేసేపాటికి ప్రతి month at least forty to fifty thousand దాకా అవుతుంది. నా ప్రజెంట్ గోల్ వచ్చేసేపాటికి నేను ఎలా అయినా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కొట్టాలి, నేషనల్స్లో మెడల్ వేసి, అది మా ఫాదర్, మదర్, బాబాయ్ గారు కోరిక మీద.
కుమారుడి ఆసక్తి గుర్తించి క్రీడల వైపు నడిపించామని దుర్గాప్రసాద్ తల్లిదండ్రులు అంటున్నారు. రోజు ఐదారు గంటలు సాధన చేస్తున్నాడని అంటున్నారు. సొంత ఖర్చులతోనే పోటీలకు వెళ్తూ పతకాలు సాధించడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్నారు. భవిష్యత్తులో ఉన్నత స్థాయికి చేరుకునేలా ప్రోత్సహిస్తామని చెబుతున్నారు.
ఎర్లీ మార్నింగ్ సిక్స్కి వెళ్ళి ఎయిట్ థర్టీ నైన్కి వచ్చి జిమ్ చేసుకుంటూ వచ్చి నైన్కి కాలేజీకి వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ ఫైవ్కి వచ్చి ఫైవ్ సిక్స్ టు ఎయిట్ వరకు మళ్ళీ ఈవినింగ్ జిమ్ చేస్తుంటాడు. చదువుకుంటే బాగుంటుంది, అందరి పిల్లలు బాగా ఫారిన్ వెళ్ళి వెళ్తున్నారు కదా అని ఆలోచన నాకు ఉంది ఒక ఫాదర్గా. నేను చదువుకుంటూ చేసుకుంటానన్న ఎక్కడికో ఎందుకు, మనలో సబ్జెక్ట్ ఉండాలి కానీ ఫారిన్ వెళ్తే అయిద్దా అని అనేటట్టుగా వాడు చెప్పే విధానం బట్టి నేను సపోర్ట్ చేస్తున్నాను.
మా అబ్బాయి డైట్ అంటే ఓన్లీ వెజిటేబుల్ ఉడకపెట్టినవే పుల్కా చేస్తాను. తర్వాత ఎగ్స్ ఉడకబెట్టి చికెన్ ఏమో హాఫ్ బాయిల్ చేసి చికెన్ పెడతాము. అదే డైట్ అండి. ఉప్పు, కారం, మసాలాలు అవి ఏం తినడు. ఓన్లీ చప్పటివే అన్నీ తింటాడు. బాగా కష్టపడతాడు.
మార్చిలో జరిగే ఆల్ ఇండియా యూనివర్సిటీకి సెలెక్ట్ అయ్యాడు అనమాట. వాడి డ్రీమ్ ఏంటంటే ఆల్ ఇండియా యూనివర్సిటీలో గోల్డ్ వేసి స్పోర్ట్స్ పరంగా ఏదైనా స్పోర్ట్స్ కోటాలో జాబ్ కోసం ట్రై చేస్తున్నారు. ఇంట్లో వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా వాడు కాళ్ళ మీద వాడు కష్టపడుతూ, ఇంట్లో వాళ్ళు ప్రాపర్ గైడెన్స్ తీసుకుంటూ కష్టంతో నిలబడుతూ చేశాడు.
ఓవైపు స్టూడెంట్, మరోవైపు జిమ్ ట్రైనర్, ఇంకోవైపు బాడీ బిల్డర్, ఇలా అన్నింటినీ సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగుతున్నాడీ యువకుడు. లక్నోలో జరగబోయే పద్నాలుగవ జాతీయ స్థాయి federation cup all India university పోటీల్లో పతకం సాధించడమే లక్ష్యమని చెబుతున్నాడు ఈ బాడీ బిల్డర్.